నమస్తే. పెత్రామావాస్య వస్తుందనగానే అందరికీ ఓవైపు నిన్నటి వరకు ఉన్నటువంటి, ఈ రోజు వరకు ఉన్నటువంటి పితృదేవతల ఆరాధన, ఇంకొకటి ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో చేసుకునేటువంటి పూల పండగ ఏదైతే ఉందో బ్రతుకమ్మ, bathukamma అని చెప్పేటువంటి పండగ ప్రారంభం తొలి రోజు ఎంగిలి పూల bathukamma అంటారు. బతుకమ్మకి కూడా పూలు ఉన్నాయా, పేర్లు ఉన్నాయా అంటే ఇవి మనం బతుకమ్మకు పెట్టే నైవేద్యాన్ని బట్టో లేదు ఆడుతున్న విధానాన్ని బట్టో పేర్లు అయితే వచ్చాయి. మొట్టమొదటి రోజు బతుకమ్మని ఎంగిలి పూల bathukamma అంటారు, పెత్రామావాస్య అంటారు. ఈ పెత్రామావాస్య రోజు చేసుకునేటువంటి పండగ bathukamma పండగ. ఈ bathukamma పండగలో మనం చెప్పేది ఏమి అంటే bathukamma బ్రతుకు నిచ్చే తల్లి అని. ముఖ్యంగా తెలంగాణలో ఈ పండగ బాగా అస్తి తెలంగాణ పండగనే చెప్తారు. ఇప్పుడు జాతీయ పండగని కూడా, అంటే తెలంగాణ రాష్ట్ర పండగని కూడా చెప్తున్నాం. ఊరూరా కూడా జానపదులు చక్కగా ఒకనాడు చేసుకునే పండగ ఈరోజు అందరి పండగ అయింది. అంటే ఈ ప్రత్యేకమైనటువంటి పూలను మనము పూజ చేయడానికి, అమ్మవారిని పూజ చేయడానికి పూలను ఉపయోగిస్తాం. కానీ ఈ పండుగలో, ఈ పెత్రామావాస్యలో కానీ మనం ఈ తొమ్మిది రోజులు కానీ అమ్మకి పూలనే అమ్మవారిగా కొలుస్తాం. పూలను కొలిచే పండుగ అనమాట. పూలతో అమ్మను కొలవడం కాదు, పూలనే అమ్మగా చేసి కొలిచేటువంటి పండుగ bathukamma పండుగ. ఈ bathukamma పండుగలో మరి ఏ పూలను కొలుస్తారు అంటే ఇది అది అని తెలియకుండా ఏ పువ్వు అయితే ప్రకృతిలో పూస్తుందో ఆ ప్రకృతినంతా తీసుకొచ్చి, అంటే ఒక రకంగా ఆ వనదేవతనంతా ఒక్కచోట చేర్చి అమ్మా నువ్వు ఈ తల్లివి, పరమాత్మవి అంటూ మనం ఆ ప్రకృతినే పరమాత్మగా కొలిచేటువంటి పండుగ తొలి రోజు చేసుకునేటువంటి పండగ. అయితే తొలి రోజుకి తర్వాత రోజులకి ఏమైనా తేడా ఉందంటే ఈ తొలి రోజులలో ఏంటంటే తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి కోడలు కూడా అత్తింట్లోనే ఉంటుంది. పెత్రామాస పండగ అంటే కోడళ్ళంతా ఇంకా అత్తింట్లోనే ఆడుకుంటూ ఉంటారనమాట. అంటే పెద్ద పండుగ వచ్చేటప్పటికి పుట్టింటికి వెళ్ళినా ఈ పండుగలో కోడళ్ళందరూ ఉంటారు. చక్కగా అందరికీ పరిచయం చేస్తూ కోడళ్ళని అందరూ కూడా ఈ పండగ చేసుకోవడానికి ఒక వీలు అనమాట. అంటే కొత్త కోడల్ని ఓ సమాజానికి పరిచయం చేసేటువంటి పండుగ. ఎందుకంటే అందరూ ఒక్క చోటికి వెళ్ళి పండుగ చేస్తారు. మరి ఎంగిలి పూల పండుగ అని ఎందుకన్నారు అంటే కాస్త పొద్దున్నే గౌరమ్మకు చేసిన హాయిగా అన్నం తిన్న తర్వాత కూర్చొని చెప్ అప్పుడు మిగతా బతుకమ్మను పేర్చడం ఒక పద్ధతి. ఎంగిలి పడ్డాక పేర్చాం కాబట్టి ఎంగిలి పూల bathukamma అన్నారా, లేదు పొద్దున్నే మనం పితృదేవతలకు పూజ చేశాం కాబట్టి పితృదేవతలు ఎంగిలి పడ్డ తర్వాత మనం పండగ చేశామని అన్నామా? మొత్తానికి మాత్రం ఇది ఎంగిలి పూల పండుగ అంటే ఈ ఆ పితృదేవతలు ఎంగిలి పడి వెళ్ళిపోయారు, మనము పొద్దున గౌరీదేవిని చేశాక ఎంగిలి పడ్డాక మనం పండ మళ్ళీ బతుకమ్మని చేసుకుని ఆడుకున్నాం. అందువల్ల ఇందులో ఈ పండుగలో ఏమేం చేస్తారంటే పసిపిల్ల ఉదయాన్నే మనం తెచ్చుకున్నటువంటి పూలు ముఖ్యంగా గునుగు, తంగేడు, చేమంతి, కట్ల ఇలా రకరకాల పూలతో ఒక్కొక్క వరుసగా పేరుస్తారు. ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే తంగేడు పువ్వు లేకుండా bathukamma పేర్చడం అనేటువంటిది సరి అయినది కాదు. ఒక్క పువ్వు అయినా ఒక మాసం అంతా ఈసమంతా అయినా తంగేడు పువ్వు ఉండాలి అని ఒక పెద్దలు చెప్పే సామెత. అంటే అలా పేరవాలి, అలా బతుకమ్మని మనం చక్కగా పేర్చుకుంటారు. మరి ఎంగిలి పువ్వుల bathukamma అయినా సద్దుల bathukamma అయినా bathukamma పేర్చేటప్పుడు రెండు బతుకమ్మలు పెట్టడం అనేటువంటిది ఒక ఆనవాయితీ. తల్లి bathukamma, పిల్ల bathukamma, తల్లి గౌరమ్మ, పిల్ల గౌరమ్మ. అంటే ఇక్కడ ఒక సంస్కృతి మనకు బాగా కనపడుతుంది. ఏ తల్లైనా పిల్ల పాపలతో ఉండాలి, ఒంటిగా ఉండకూడదు అనే ఒక సూత్రాన్ని అనుసరించి పెద్ద bathukamma, చిన్న bathukamma, పెద్ద గౌరమ్మ, చిన్న గౌరమ్మ అని ఆ గౌరీదేవిని పూజించి అన్నింటికీ మించి గౌరీదేవే మా ఇంటి ఆడబిడ్డ అని గౌరీదేవిని పూజించి కొలిచేటువంటి పండగ bathukamma పండగ. ఇక్కడ రకరకాలైనటువంటి వైనాలు కనిపిస్తూ ఉంటాయి. అందరూ ఒక చోటికి వెళ్ళి ఇక్కడ bathukamma పాట మొదలుపెట్టి అందరూ కూడా ఆడుతూ ఉంటారు. bathukamma పాట ఏంటి అంటే ఒక దైవభక్తికి చెందినటువంటిది ఉంటుంది, ఒక పౌరాణిక గాథ ఉంటుంది, ఒక చరిత్రకు సంబంధించిన కథ ఉంటుంది, నేటి సమాజంలో జరుగుతున్న కాలానుగుణంగా జరుగుతున్న ఉంటాయి. అన్నీ కూడా పాటలు bathukamma చుట్టూ పాడుతూనే ఉంటారనమాట. ఈ పాటలో మనకు ఆటలో ఏం కనిపిస్తుంది అంటే ఒకవైపు చప్పట్లు తరుస్తూ ఉన్నాం, అంటే భజన చేస్తున్నాం, ఒకవైపు తిరుగుతూ ఉన్నాం, ప్రదక్షిణ చేస్తున్నాం, ఒకవైపు పాడుతూ ఉన్నాం, గలార్చన చేస్తున్నాం. అంటే ప్రదక్షిణ, భజన, గలార్చన ఇన్ని కలిపి ఓ మూకుమ్మడిగా అమ్మ చుట్టూ చేసేటువంటి ప్రదక్షిణ పూజా విధానమే ఇది మనకు bathukamma పండుగలో కనిపించేటువంటి ప్రత్యేకమైనటువంటిది. అమ్మని ఇలా పూజించే విధానంలో మొదటి రోజు ఎంగిలి పూల bathukamma అని చెప్పుకొని మనం పండగ చేసుకున్నాం. ఈరోజు ప్రపంచమంతటా తెలుగు వాళ్ళు ఎక్కడుంటే అక్కడ, తెలంగాణ వాళ్ళు ఎక్కడుంటే అక్కడ ఈ పండగ చేసుకుంటూ ఉంటారు. అంతటా చేసుకుంటున్నప్పటికీ దానికి ఉండేటువంటి bathukamma ఎలా పేర్చుకోవాలి, ఎలా పూజించాలి, ఎలా తీసుకువెళ్ళాలి అనేటువంటివి మాత్రం ఈ మూలాలు ఏవైతే ఉన్నాయో వాటిని మర్చిపోకుండా పండుగను చేసుకోవాలి. కాగిత పూలు అస్సలు పెట్టకండి. గో బుట్టలని బోర్లించి పూలతో అలంకరించే బతుకమ్మలు బతుకమ్మలు కాదు. కాబట్టి bathukamma ఎప్పుడూ కూడా బ్రతుకునిచ్చే ఆ తల్లి నిత్యం నిత్యంగా అప్పటికప్పుడు పూసినటువంటి ఆ పూలతో పూజించాలి తప్ప ఆ పనికిరాని పూలు అంటే కాగిత పూలతో పూజించకూడదు. ఇది మనం ఒక నియమంగా పెట్టుకొని చేసుకుంటే ఎంగిల పూలు bathukamma నుండి సద్దుల bathukamma వరకు అంగరంగ వైభవంగా పండుగని ఆస్వాదించవచ్చు. నమస్తే.